ఏమండోయ్, ఈరోజు మేము రాయల్ ట్రేడ్ ఫెయిర్ ఎగ్జిబిషన్కి అయితే వెళ్ళామండి. ఇది ఎక్కడో కాదండి, పిఆర్పి గ్రౌండ్స్ అదేనండి. మనం శ్రీరాంపురం వెళ్ళే రూట్ ఉంటుంది కదండి. శ్రీరాంపురం వెళ్ళే రూట్లో రైట్ సైడ్ ఏమో పెట్రోల్ బంక్ ఉంటుందండి. లెఫ్ట్ సైడ్ ఏమో ఈ పిఆర్పి గ్రౌండ్స్లో ఎగ్జిబిషన్ అండి. ఇక్కడ బాహుబలి ఎంట్రన్స్తో అయితే ఎగ్జిబిషన్ అయితే చాలా బాగుందండి. లోపలికి వెళ్ళగానే అయోధ్య సెట్ అండి. మనలో చాలామంది అయోధ్య వెళ్ళాలనుకుని వెళ్ళలేకపోతాం కదండి. అలాంటి వాళ్ళు మనకు ఆ కోరుకుండిపోతుంది కదండి. ఖచ్చితంగా అయితే ఈ అయోధ్య సెట్ అయితే చూడండి. ఈ అయోధ్య సెట్ అయితే అయోధ్యలో ఉన్నట్టు చాలా బాగుందండి. ఈ చుట్టూరు కూడా ఆర్కిటెక్ట్ అయితే చాలా బాగా చేశారండి. ఇది సెట్టా రియలా అనిపించేలా ఉందండి. దూరం నుంచి అయితే ఆ లైటింగ్తో అయితే చాలా బాగుందండి. ఇక్కడ నుంచి అయితే ఎంట్రన్స్ అండి లోపలికి వెళ్ళడానికి. ఇటువైపు అటువైపు ఏనుగులతోని సింహాలతోని ఎంట్రన్స్ అయితే చాలా బాగుందండి. లోపలికి వెళ్ళడం వెళ్ళడమే ఆర్కిటెక్ట్ అయితే చాలా బాగుందండి. ఈ ఆర్కిటెక్చర్ మొత్తం కూడా మన అయోధ్యలో ఎలా అయితే ఉంటుందో అలాగే ఉన్నట్టుందండి. ఇది సెట్ అనుకోవడానికి అయితే అసలు నమ్మకం లేదండి, రియలేనేమో అనిపించిందండి. లోపల ఆర్కిటెక్చర్ కూడా ఆ దేవుడు బొమ్మలతో వాటితో చాలా బాగుందండి. ఆర్కిటెక్చరు ఆ డిజైన్ ఎంత బాగా చెక్కారో చూడండి, అలా ఉందండి. ఇక్కడ నుంచి అయితే ఇంక స్టార్టింగ్ మన ఎగ్జిబిషన్ స్టార్ట్ అయిపోయిందండి. ఇక్కడ నుంచి ఇంకా మన అమ్మాయిలకి కావాల్సిన బుక్క సామానమే బుక్క సామానం అండి. పిల్లలు ఆడుకోవడానికి చిన్న వస్తువులు, పెద్దవాళ్ళు ఆడుకోవడానికి పెద్ద వస్తువులు అన్నీ దొరుకుతున్నాయండి. మన జోబీ నిండా అయితే డబ్బులు వేసుకుని అయితే ఖచ్చితంగా వెళ్ళాలండి. ఈ దసరాలో హాలిడేస్లో పిల్లల్ని తీసుకుని అయితే ఖచ్చితంగా వెళ్ళవలసిన ప్లేస్ అండి ఇది. ఇక్కడైతే డైనోసార్ ఉందండి. ఈ డైనోసార్ ఏంటి ఇలా ఉంది, నిజమా అనుకున్నానండి బాబు. అయితే ఈ డైనోసార్ హౌస్లో అయితే చాలా బాగుందండి. ఇక్కడైతే మనం తినాలనుకునే చిన్నప్పుడు నాటి చింతపండు చాక్లెట్లు, ఉసిరికాయ చాక్లెట్లు, తాండ్రలు ఇవన్నీ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. చాలా బాగుందండి. ఇక్కడ అడ్వెంచర్స్ అయితే చాలా బాగున్నాయి. చెప్పాను కదండి ఆల్రెడీ, మన జోబీ నిండా డబ్బులు ఉంటే ప్రతిదీ ఫేస్ చేయొచ్చు. డెవిల్ హౌస్లు, పిల్లలు ఆడుకునే ఈ బాల్స్ ఇవన్నీ చాలా బాగున్నాయండి. ఇక్కడ నుంచి అయితే కొంచెం ఫ్రంట్కి వెళ్ళగానే మన అడ్వెంచర్స్ పెద్దోళ్ళు ప్రతి ఒక్కటి కూడా చిన్నపిల్లలు అయిపోయి ప్రతి ఒక్కటి అడ్వెంచర్లను ఫేస్ చేయొచ్చండి. ఈ డ్రాగన్ ట్రైన్ చూడండి ఎంత బాగుందో. ఈ డ్రాగన్ ట్రైన్ వెళ్ళేటప్పుడు ఎక్కితే చాలా బాగా అనిపించిందండి. ఇక్కడ నుంచి అయితే కొలంబస్ అండి ఇది. కొలంబస్ ఎక్కుదాం అనిపించింది కానీ భయం వేసిందండి బాబు. ఇదైతే బ్రేక్ డ్యాన్స్ చాలా బాగా అనిపించిందండి. ఎక్కిన వాళ్ళని చూసి ఆనందపడ్డానంతే, ఎక్కడం అంటే నాకు భయం కాబట్టి. ఇదేమో జైంట్ వీల్ అండి. జైంట్ వీల్ మీకు తెలియదే ఉందండి, మీలో చాలామంది ఎక్కుతారు కదా. చిన్నపిల్లలకి ఇష్టమైనవి చిన్నపిల్లలకు ఉన్నాయండి, పెద్దవాళ్ళకి ఇష్టమైనవి పెద్దవాళ్ళకి ఉన్నాయి. ఇలాంటిది అయితే మిస్ చేసుకోకండి. ఖచ్చితంగా అయితే ఈ దసరా హాలిడేస్లో మీ పిల్లల్ని తీసుకుని ఈ ఎగ్జిబిషన్కి అయితే ఖచ్చితంగా వెళ్ళండి. పెద్దవాళ్ళు అయితే అయోధ్య సెట్ చూసి ఆనందపడండి, పిల్లలైతే ఈ ఎగ్జిబిషన్ చూసి ఆనందపడండి. ఇందులో ఏది మిస్ అవ్వదు, ప్రతి ఒక్కటి కూడా మీకు ఎంటర్టైన్మెంట్గానే అనిపిస్తుంది. కానీ ఖచ్చితంగా మన జోబీ నిండా డబ్బులు పట్టుకుని వెళ్ళాలి, ఓకేనా?